వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి సహాయ సహకారంతో Ysrcp ట్రేడ్ యూనియన్ రాష్ట్ర సంయుక్త కార్యదర్శిగా ఎన్నిక చేసిన ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేశారు మహబూబ్ బాషా. భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సూచనల మేరకు కార్మికుల సమస్యల పరిష్కార దిశగా పనిచేస్తానని, నెల్లూరు సిటీలో ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గెలుపుకు కృషి చేస్తానని అన్నారు మహబూబ్ బాషా.
అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు Y S R Congress party Nellore city incharge M L C మా గురువు గారు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి నాన్నగారి సహాయ సహకారాలతో నాకు రాష్ట్ర వైఎస్ఆర్ ట్రేడ్ సంయుక్త కార్యదర్శిగా నియమించినందుకు అందరికీ నమస్కారం.
ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అదేవిధంగా ఈరోజే మంచి మనసున్న నాయకులకు ఎప్పుడు కూడా మంచి మంచి పదవులు, మంచి మంచి అవకాశాలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా మా గురువు గారికి ఈరోజు జిల్లా అధ్యక్షుడిగా నియమించినందుకు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈరోజు ఆయన కష్టపడే ప్రతి కార్యకర్తకు అండగా ఉంటూ మంచి అవకాశాలు ఇస్తూ గుర్తింపు ఉండేటట్టుగా ప్రతి అడుగు కార్యకర్తల కోసం కష్టపడుతూ పేద ప్రజల కోసం ఎగ్జాంపుల్ ఏమిటి పరమాశాలకుంటా రాజకీయాల కోసం పబ్లిసిటీ లేకుండా పబ్లిసిటీ కోసం చేయడం, రాజకీయాలు పేదవాళ్ళకు ఇదిగా లేకుండా నిజాయితీగా కష్టపడి పరమాశాల గుంట్లో కూడా పేదవాళ్ళకు అండగా నిలబడే ఇల్లు కూడా ఎత్తనేయకుండా నిలబడి, అట్లాగే మైపాడు మైపాడు రోడ్డు కూడా అక్కడ ట్రాఫిక్ ఇబ్బందిగా ఉంటే ఆ రోడ్డు వెడల్పు చేసి ఎంతో విశాలంగా రోడ్లు నిర్మించబడింది. అక్కడ కూడా కంటైనర్లు నిర్మిస్తే దానికోసం కూడా కోర్టులు వేసి అక్కడ లోకల్గా ప్రజలకు అండగా నిలబడి అది కూడా స్టే ఆర్డర్ తెచ్చి నిలబడడం జరిగింది. ఇలాంటి నాయకులు ఇలాంటి నాయకుల కోసం మనం ఎంతో కష్టపడి ఎమ్మెల్యేగా గెలిపించుకుంటూ మినిస్టర్ అయితే మాకు ఇంకా మంచి అవకాశాలు వస్తాయని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
హలో.
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా. నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి, నాన్నకు పెరాలసిసా? వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta Layout, near Annamayya circle, Nellore.